తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa డబ్బులకు సంబంధించిన రైతన్నలకు డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. మనకి ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ Rythu Bharosa డబ్బుల పంపిణీ విషయంలో కీలకమైన శుభవార్త అప్డేట్ అనేది, గుడ్ న్యూస్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈరోజు మొత్తం రేపు మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో, అదేవిధంగా మనకి ఇప్పటిదాకా పంపిణీ చేసిన జిల్లాల లిస్ట్ ఏంటిది, అసలు ఈ Rythu Bharosa డబ్బులు మీ జిల్లాలో పంపిణీ చేసేసరికి ఇంకా ఎంత సమయం అనేది పట్టచ్చు, అదేవిధంగా మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ప్రకారం మనకి రైతన్నలందరికీ తీపి కబుర్ అనేది, శుభవార్త అనేది, గుడ్ న్యూస్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాల్లో ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకు తెలపడానికి ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిన కీలకమైన అప్డేట్స్, మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాలో జమ అవుతున్నాయి, మనకి ఎకరంకి చూసుకున్నట్టయితే అర్ధ ఎకరం, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 5 ఎకరాలన్నర, 7 ఎకరాలు, 7 ఎకరాలన్నర, 8 ఎకరాలు, 9 ఎకరాలు. సో ఇన్ని ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల సైతమా లేదంటే జిల్లాల లిస్టు విడుదల చేసిన ప్రకారం అన్నదానిపై మనకి కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వ మండలి గ్రామీణ అభివృద్ధి శాఖ, అదేవిధంగా మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో దానికి సంబంధించిన పూర్తిస్థాయి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీకైతే ఇప్పుడు అందిస్తాను. వీడియోని తప్పకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని చివరిదాకా చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో ఈ వీడియోని చూసినా కూడా ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అప్డేట్ ఏంటనేది తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లో ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారండి. మనకి రానున్న 24 గంటలలో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 9 గంటల సమయం నుంచి మనకి ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా మొత్తంగా జిల్లాల లిస్టు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు, మనకి ఎకరం నుంచి మొదలుకొని 9 ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో, అదేవిధంగా మనకి కేసీఆర్ హయాంలో ప్రభుత్వం ఉన్నప్పుడు పంపిణీ చేసినటువంటి ఎకరాల ద్వారాగా ఏదైతే Rythu Bharosa డబ్బులు పంపిణీ చేశారో, అదేవిధంగా ఈ సీఎం మనకి రేవంత్ రెడ్డి గారి హయాంలో కూడా ఎకరాల వారీగా ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారంట. అలాగే శాటిలైట్ సర్వే అనేది పూర్తయింది. ఓన్లీ మనకి Rythu Bharosa సాగు చేసే భూమి ఉన్న వారికి మాత్రమే, పంట పండిస్తూ భూమిని పండించిన వారికి మాత్రమే ఈ Rythu Bharosa డబ్బులకు అర్హులంట. అదేవిధంగా మనకి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన, అదేవిధంగా Rythu Bharosa డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ Rythu Bharosa విషయంలో 2 రోజులలో మనకి 2 ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ Rythu Bharosa డబ్బులు పంపిణీ చేస్తారంట. దాని తర్వాత 4 ఎకరాలు ఉన్న లోపు మనకి 4 రోజులలో అటువంటి రైతన్నల ఖాతాల్లో కూడా జమ చేయడం అయితే జరుగుతుంది Rythu Bharosa డబ్బులు. అదేవిధంగా కొత్త రేషన్ల కార్డు కూడా దరఖాస్తు చేసుకున్నానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్లికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీ దగ్గర ఉన్న మీ సేవ సెంటర్లకి వెళ్ళి అక్కడున్న మనకు అడిగినట్టయితే కొత్త రేషన్ల కార్డు దరఖాస్తుకి మనకు ఆ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇప్పుడున్న దీనికి సంబంధించిన అన్న అప్డేట్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.